Makthal, Narayanpet, Kodangal ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులకు ఎకరంకు ముప్పై ఐదు లక్షలకు తగ్గకుండా పరిహారం ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. ప్రత్యేకంగా దిశ టీవీతో శుక్రవారం రోజు నారాయణపేట మండల పరిధిలోని పేరపల్ల గ్రామంలో భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులతో మాట్లాడారు. భూ నిర్వాసితుల పక్షాన సిపిఎం పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ప్రభుత్వంపై పట్టుదలతో పోరాటం చేస్తుందని తెలిపారు.
ఈ కుటుంబాల్లో చదువుతున్న పిల్లలకు నేరుగా మనం రెసిడెన్షియల్ స్కూల్లో వాళ్ళకి సీట్ ఇప్పించాలని
జిల్లాకు వచ్చినటువంటి సందర్భంగా అందరూ మనస్ఫూర్తిగా స్వాగతం పలికినందుకు వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి జయమ్మ చెరువు అట్లాగే నిర్వాసితులు అవుతున్నటువంటి సమస్యను పరిశీలించడానికి ఈరోజు సిపిఎం బృందం ఆ ప్రాంతాన్ని పరిశీలించడం అనేది జరిగింది.
నేరుగా అంటే వాళ్ళకి ఏమి ఎగ్జామ్ పెట్టడం, వాళ్ళు ఆరు చదువుతుంటే ఆరు వేరే కాలేజీ కాలేజీ ఏం చదువుతుంటే అది ఎట్లా జరుగుతుంది? మనం పోవాలి ఆ కుటుంబాల ఆ కుటుంబాల దగ్గరికి పోయి మనం వర్కింగ్ మనము ఆ పరిశీలిస్తే వాళ్ళ మనం ఇక్కడ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొస్తాం.
ఈ నారాయణపేట, మక్తల్, కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా దాదాపు రెండు వం రెండు వేల ఎకరాల భూమిని ప్రభు ప్రభుత్వం తీసుకుంటుంది. పదహారు వందల మంది రైతులు భూమి కోల్పోతున్నారు.
మంత ప్రాంతం చూస్తున్నప్పుడు మంత్రి దృష్టికి ఆ నిర్వాసిత కుటుంబాల్లో ఇల్లు లేని వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి గ్యారంటీ చేయాలి.
వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు ప్రభుత్వం చర్చలు జరిపి న్యాయబద్ధంగా పరిష్కరించడం అనేటటువంటిది ఇప్పటివరకు జరగలేదు.
ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అని అడుగుతాం. ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు ఎవరు, చదువుకున్న వాళ్ళు ఎవరు,
అందుకని రైతులు భూ నిర్వాసితుల కమిటీ ఆధ్వర్యంలో ఏర్పడి ఇప్పటికి ఆందోళన చేస్తున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు.
ఇవన్నీ మనం యువకుల కమిటీ, యువ వికాసానికి అర్హులు ఎవరు అనేది కూడా మనం
వాళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతుని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తున్నాను.
సర్వే చేయాలి. ఈ సర్వే ఈ నాలుగు మండలాల్లో ఈ అధ్యయనం అనేది మిగతా సంవత్సరం పాటు చాలా కీలకమైన అధ్యయనం.
అట్లాగే ఇక్కడ ఎకరాకు దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల నుంచి ఇంకా పైకే ఉంది తప్ప తక్కువగా లేనటువంటి పరిస్థితి. ఇక్కడ మార్కెట్ ధరకు మూడు రెట్లు అదనంగా చెల్లించాలని చెప్పి రెండు వేల పదమూడు చట్టం చెప్తుంది.
ఇప్పుడు వాళ్ళు ఎంతో ఆశలతో ఉండడమే కాకుండా ఎంతో గౌరవంతో ఉన్నాం.
కానీ భూ నిర్వాసితులకు ఎకరకి ఇరవై లక్షలు మాత్రమే ఇస్తారు అనేటటువంటిది చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది.
మనము చెప్పే విషయాల్లో సాంప్రదాయాన్ని స్వీకరించే పరిస్థితి వీళ్ళని అనుసరించాలి అనే భావంతో ఈరోజు
ఈ రకంగా జరిగితే రైతులు పూర్తిగా నష్టపోతారు, రైతులు భూమి కోల్పోతారు. భూమికి భూమి ఇచ్చి ఆ రకంగా నష్టపరిహారం ఇస్తే అభ్యంతరం లేదు.
ఎంత మనకు ఆనందదాయకమైన విషయం. కాబట్టి ఆ రకంగా మనం ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళాలి.
ఇప్పుడు నష్టపరిహారం తక్కువ ఇచ్చి మార్కెట్ ధర కూడా ఇవ్వకుండా ఉండి భూమి కోల్పోయి కుటుంబాలంతా కూడా నిర్వాసితులై ఆ రకంగా దాని మీద ఆధారపడి బ్రతికేటటువంటి వాళ్ళంతా కూడా రోడ్డు పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
కాకపోతే ఇంటింటికి మనం మోహన్ వెళ్ళాలి. మన శాఖ సభ్యుల్ని ఇన్వాల్వ్ చేయాలి. ఇంటింటికి వెళ్ళి పోతున్న విశ్వాస విధం ఉండాలి.
అందుకని ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మార్కెట్ ధర కనీసం రైతులు అడుగుతున్నటువంటిది ముప్పై ఐదు లక్షలు, కానీ ముప్పై ఐదు లక్షలు కూడా న్యాయబద్ధమైనటువంటిది కాదు.
ఇంట్లో నిరుద్యోగి ఎవరున్నారో వాళ్ళు యువ వికాసం, ఇంట్లో ఏం చదువుతున్నారో వాళ్ళకి ఒక దరఖాస్తు తయారు చేసేద్దాం. ఆ దరఖాస్తుని రెడీ చేసి మాకు రెసిడెన్షియల్ మహిళ అమ్మాయి అమ్మాయి అబ్బాయి అంటే అమ్మాయి అబ్బాయి ఇవ్వాలి.
మూడు రెట్లు పెంచాలంటే ఇప్పుడు ముప్పై లక్షలు ఎకరా ఉంది అని చెప్పినప్పుడు తొంభై లక్షలు ఇవ్వాలి, ఆ రకంగా ఎకరకి ఇవ్వాలి. కానీ ఆ రూపంలో కూడా రైతులు ఇంకా డిమాండ్ చేయడం లేదు.
అట్లాగే ఇల్లు గ్యారంటీ, ఇల్లు నిర్మాణ గ్యారంటీ ఇవ్వాలి.
కనీసం ముప్పై ఐదు లక్షలైనా ఇవ్వాలని చెప్పి అని అంటే దాంట్లో కూడా.